హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. ప్రస్తుతం సెట్స్ మీద ఉన్న ఎన్టీఆర్ మూవీ దేవర గురించి వస్తున్న ప్రతి అప్డేట్ ఫ్యాన్స్కి సూపర్ కిక్ ఇస్తుంది. ఆర్ఆర్ఆర్తో గ్లోబల్ వైడ్ క్రేజ్ తెచ్చుకున్న ఎన్టీఆర్ రాబోతున్న దేవర సినిమాతో కూడా రికార్డులను గురిపెట్టుకున్నాడు. ఆచార్య ఫ్లాప్తో కసి మీద ఉన్న కొరటాల శివదేవరతో దమ్ము చూపించాలని చూస్తున్నాడు. అయితే దేవర సినిమా కోసం భారీ ప్లానింగ్తో వస్తున్నాడు కొరటాల శివ. ఇప్పటికే సినిమాలో విలన్గా సైఫ్ అలీ ఖాన్ని ఫిక్స్ చేస్తుండగా ఆయన సరిపోడని మరో విలన్ని సిద్ధం చేస్తున్నారు. దేవర కోసం కొరటాల శివ మరో విలన్ని కూడా తీసుకుంటున్నారని టాక్. అతనెవరో కాదు, యానిమల్ సినిమాతో రచ్చ చేసిన బాబీ డియో అని తెలుస్తుంది. బాలీవుడ్లో బాబీ డియోల్ ఫామ్లో లేని టైంలో యానిమల్ సినిమా అదరగొట్టేసింది. యానిమల్తో ఆయన తిరిగి ఫామ్లోకి రాగా అప్పటినుంచి వరుస ఆఫర్లతో దూసుకెళ్తున్నాడు. యానిమల్ తర్వాత కంగువలో ఛాన్స్ అందుకున్న బాబీ డియోల్ బాలయ్య సినిమాలో కూడా నటిస్తున్నాడు. విలన్గా మళ్లీ కెరీర్ గాడిన పడినట్టుగా అనిపిస్తున్న బాబీ డియోల్కు ఇప్పుడు ఏకంగా దేవర సినిమాలో కూడా ఛాన్స్ రావడం విశేషం. ఖచ్చితంగా ఎన్టీఆర్ సినిమాలో బాబీ డియోల్ ఉంటే మాత్రం అతనిని మరింత పాపులారిటీ వచ్చే ఛాన్స్ ఉంటుందని చెప్పొచ్చు. దేవర ఒకటిలో సైఫ్, దేవర రెండు కోసం బాబీ ఇద్దరు బాలీవుడ్ విలన్లు ఎన్టీఆర్ కోసం పనిచేస్తున్నారు. బాలీవుడ్ శత్రు సైన్యంతో దేవర ఢీ కొడితే బాక్సాఫీస్లు షేక్ అవ్వాల్సిందే అని ఫ్యాన్స్ డిసైడ్ అయిపోయారు.